నిన్నటి అర్ధరాత్రి పాకిస్తాన్ గడగడలాడిపోయింది. ఆకాశంలో పక్షులు మినహా ఎలాంటి శబ్దమూ లేదు. కానీ ఆ నిశ్శబ్దం వెనుక సాగుతున్న ఒక అతి రహస్య ఆపరేషన్ పేరే operation sindoor. భారత భూభాగంపై జరిగిన దాడులకు జవాబుగా భారత్ ఇచ్చిన సమాధానం అంతు చిక్కనిదిగా మారింది. ఎలా, అసలు ఎటు నుంచి, ఎప్పుడు, ఎవరు, ఇవన్నీ ప్రశ్నలే. కానీ ఈ దాడి తర్వాత శత్రువుల గుండెల్లో భయమే మిగిలింది. ఎలాంటి ఆధారాలు లేకుండా పూర్తిగా అంటే పూర్తిగా ఖచ్చితంగా అచ్చంగా సినిమాలో మాదిరిగా జరిగిన ఈ దాడి వెనుక అసలు గుట్టేంటి? ఒకప్పుడు భారత పౌరుల రక్తంతో నేల రక్తాక్షరాల్లో ముంచింది. కానీ ఇప్పుడు ఆ రక్తపు చుక్కలకి ప్రతీకారంగా భారత్ చేసింది ఒక అద్భుతమైన operation sindoor. ఇది కేవలం సైనిక చర్య కాదు, ఇది శత్రువులపై సైద్ధాంతిక విజయం. ఇది మానవ బుద్ధి, సాంకేతికత మరియు దేశభక్తి మిశ్రమంగా తయారైన ఒక అద్భుత గూఢచర్య దాడి. రాత్రిపూట పఠాన్ కోట్ నుంచి లేచిన కొన్ని అజ్ఞాత జట్లు, రాడార్లకు దొరకకుండా ప్రయాణించిన బాంబర్లు, దూసుకెళ్తున్న డ్రోన్లు, సిగ్నల్ జామర్లు, శాటిలైట్ లైవ్ ఫీడ్ ఇవన్నీ కలిసి రూపుదిద్దుకున్న మిషన్ operation sindoor. ఈ ఆపరేషన్ వెనుక గూఢచారుల పాత్ర ఏంటి? అసలు రా ఏ స్థాయిలో మదిలో పెట్టుకుని ప్లాన్ చేసింది ఈ దాడి? వాయుసేన ఎలా సంయమనం చేసింది? అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించి ఎలా నిశ్శబ్ద దాడిని అమలు చేయగలిగింది? ఇవన్నీ ప్రశ్నలే. ఇది మామూలు కథ కాదు. ఇది మిగిలిన దేశాలకు ఒక సందేశం, ఒక హెచ్చరిక. భారతదేశం తాపీగా ఉంటుంది అని ఎవరూ తేలికగా తీసుకోవద్దు. ఇక ఇప్పుడు తెర వెనుక జరిగిన మిస్టరీకి తలుపులు తెరుద్దాం. operation sindoor అసలైన రహస్యాన్ని ఈ వీడియోలో మీకోసం తెలుసుకుందాం. సో వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel Saradaga Kasepu. అసలు ఏం జరిగిందంటే, మంగళవారం అర్ధరాత్రి నుంచి పాకిస్తాన్ టార్గెట్ గా భారత దాడులు మొదలుపెట్టింది. పాక్ లోని ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం కాకుండా, పాకిస్తాన్ పౌరులకు ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా అత్యంత జాగ్రత్తగా భారత్ దాడులు చేస్తుంది. ఇది కదా హిందుస్థాన్ అంటే. చివరికి ప్రపంచ దేశాలు సైతం భారత్ చేస్తున్న దాడులను సమర్థిస్తున్నాయి. అమెరికా లాంటి దేశాలకు అక్కడ జరుగుతున్న పరిస్థితులు భారత్ ఎప్పటికప్పుడు వివరిస్తుంది. మా ఉద్దేశం పాకిస్తాన్ దేశంలోని ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేయడం మాత్రమే అని క్లియర్ గా చెప్తుంది. మాకు పాకిస్తాన్ ఆస్తులు టార్గెట్ కాదు, అక్కడున్న పౌరులు అంతకన్నా టార్గెట్ కాదు. అక్కడి పౌరులను చంపడం మాకు అంత ఇష్టమేమి కాదు. అక్కడి ఆస్తులు కూడా నేలమట్టం చేయం. మాకు కేవలం ఉగ్రవాదులు నామరూపాలు లేకుండా చేయడమే ప్రధాన అంశం. అలాంటి దానికోసం ఎంత దాకైనా వెళ్తాం, దేనికైనా వెళ్తాం. ప్రపంచ పెద్దన్న అమెరికా కూడా భారత్ ఇదే స్పష్టం చేసింది. నివేదికలకు కూడా అమెరికా రాయబారికి పంపింది. అసలు ఇది ఎలా సాధ్యమైంది? ఇస్తాన్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై భారత్ అత్యంత ఖచ్చితత్వంతో దాడులు చేసింది. గురి తప్పకుండా పాముల వర్షం కురిపించింది. దీనికోసం ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఈ భాగాలకు చెందిన precision strike weapon systems, loitering munition weapon ఉపయోగించింది. అటాక్ చేయాల్సిన ప్రాంతాలను ముందుగానే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ప్రభుత్వానికి, రక్షణ దళానికి అందించింది. దీంతో భారత సైన్యం మన భూభాగం నుంచే దాడులు మొదలుపెట్టింది. టార్గెట్ లొకేషన్ ను అత్యంత ఖచ్చితత్వంతో ఛేదించింది. దీనికోసం లైటరింగ్ మ్యానిషన్ వెపన్ సహాయపడుతుంది. దీనిని ఉపయోగించి భారత దళాలు దాడులు చేశాయి. ఏకకాలంలో 9 ఉగ్రవాద స్థావరాలను నేలమట్టం చేసి తునాతునకలు చేసేశాయి. వాస్తవానికి ఇతర ఆయుధాలు వాడితే ఒకేసారి వాటిని నేలమట్టం చేయడం సాధ్యం కాదు. లాయిటరింగ్ మ్యూనిషన్ వెపన్ ద్వారా భారత సైన్యం కట్టుదిట్టంగా దాడులు చేసింది. పాకిస్తాన్లో తలదాచుకున్న ఉగ్రవాదులు నోరు మెదపకుండా బాంబుల వర్షం కురిపించింది. చూస్తుండగానే వారి స్థావరాలు ధ్వంసమయ్యాయి. దీనికి సంబంధించిన దృశ్యాలు ప్రముఖులు మీడియా ఛానల్లో ప్రసారమవుతున్నాయి. భారత్ నుంచి బాంబులు ఏకకాలంలో దూసుకువచ్చాయి. ఏం జరుగుతుందో అర్థం కాలేదు. మొత్తానికి అక్కడ పరిస్థితి అంతుపట్టకుండా ఉంది. ఒకటి మాత్రం నిజం, భారత్ అత్యంత ఖచ్చితత్వంతో దాడులు చేసింది. ఆ దాడుల్లో ఉగ్రవాదులకు భారీ నష్టం కలిగిందని చెప్పుకోవచ్చు. ఆ నష్టం ఏ స్థాయిలో ఉందో ఉగ్రవాదులు ప్రత్యక్షంగా అనుభవంలోకి వచ్చింది. ఇటువంటి దాడులు గనక భారత్ మరిన్ని చేస్తే పాకిస్తాన్ ఉంటుందా? పాకిస్తాన్లో ఉగ్రవాదులు అనేవారు ఉండరనేదే భారత సైన్యం చేపట్టిన operation sindoor. ఈ నేపథ్యంలో సామాజిక మాధ్యమాల్లో కూడా నేటిజన్ల మధ్య విస్తృతమైన చర్చ జరుగుతుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, this is Hindustan. మనం మన జోలికి రానంత వరకు దేనైనా క్షమిస్తాం, అది పాకిస్తాన్ అయినా ఏదైనా సరే. కానీ ఒక్కసారి మన జోలికి వస్తే మాత్రం అసలు క్షమించేదే లేదు అన్నది క్లియర్ గా అర్థమైంది ఇక్కడ. సో చూశారు కదా ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి.